నమస్తే అండి, నేను rajak. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కలెక్టర్లతో మీటింగ్ ఏర్పాటు చేయడం అయితే జరిగిందన్నమాట. For the first time Pawan Kalyan గారు వచ్చేసి కలెక్టర్లతో మాట్లాడిన తీరు, ఎంతసేపు pawan kalyan గారు pawan kalyan గారు అంటే అగ్రెసివ్ స్పీచ్లు ఇస్తారనో లేదంటే నవ్వుతా జోవియల్గా మాట్లాడతారనో అన్నట్లుంటుంది. కానీ ఏంటంటే pawan kalyan రాజకీయం ఏ విధంగా ఉంటుందో ఈరోజు క్లియర్గా ఆ స్పీచ్ ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. సింపుల్గా ఒక పది నిమిషాలు పన్నెండు నిమిషాల వీడియో అయితే ఉంది, జనసేన పార్టీ అఫీషియల్ ఛానల్ అయితే అప్లోడ్ చేశారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చూడండి. pawan kalyan రాజకీయాలకు వస్తే ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో, సినిమాలు చేస్తే ఎంత జోవియల్గా ఉంటారో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ని చేస్తూ షూటింగ్లో ఉన్నటువంటి pawan kalyan గారు కట్ చేస్తే రాజకీయాలు, పైగా కలెక్టర్లతో మీటింగ్ మామూలుగా కాదు, ఓ రేంజ్లో క్లాస్ పీకేయడం అయితే జరిగిందనమాట ఈ రోజున. సో ఎవరిని కూడా వెనకేసుకు రావద్దు, ఏదైనా ఇష్యూ ఉంటే మా దగ్గర తీసుకురండి, మేము చూసుకుంటామని చెప్పేసి క్లియర్ ఇండికేషన్స్ అయితే pawan kalyan గారు ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. మీ పని మీరు చేస్తే చాలు, మిగిలింది ప్రభుత్వమే చూసుకుంటుందని చెప్పేసి డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. ఏపీ సచివాలయంలో జిల్లాల కలెక్టర్ల సమావేశాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో pawan kalyan గారు పాల్గొని ఐఏఎస్ అధికారులపై కావచ్చు, బ్యూరోక్రాట్స్పై కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్పై కావచ్చు కీలక కామెంట్స్ చేయడం అయితే జరిగిందనమాట. మనందరికీ కూడా తెలిసిందే, ఈ రేషన్ బియ్యం అక్రమ రోజు రోజుకి మెట్రిక్ టన్నులు నాలుగు నాలుగు వందల మెట్రిక్ టన్నులు ఎంత నిన్న దొరికిందంట వైజాగ్లో. కొన్ని లక్షల కిలోల బియ్యం దొరుకుతున్న పరిస్థితి. రెండోది ఏంటంటే మన pawan kalyan గారు సీజ్ the ship అన్న తర్వాత కూడా ఇంకా కూడా అక్కడ బియ్యం ఏదో నడుస్తుంది కథ అనేది pawan kalyan గారి దగ్గరకు వచ్చినటువంటి విషయం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే pawan kalyan గారు చెప్పే మాట ఏంటంటే, మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసినప్పటికి కూడా ఈ రోజు ఈ రోజున కూడా అవినీతి రూపంలో ఈ మన పీడిఎస్ రైస్ ఏవైతే ఉంటాయో, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సర్వీస్ రైస్ ఏదైతే ఉంటాయో, సో అవి ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి అనేది pawan kalyan గారు చెప్తున్నటువంటి మాట. మేము చెప్పాల్సినంత చెప్తాం, మేము చెప్పాల్సింది ప్రజలకు చెప్తాం, కానీ చేయాల్సింది పనులు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులే అని క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి చాలా కామెంట్స్ అయితే చేశారు. గత వైసీపీ ప్రభుత్వం లక్ష్యంగా కూడా జనసేనాని విమర్శలు చేయడం అయితే జరిగింది. అలాగే ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళ పనితీరుపై సైతం పూర్తి స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం అయితే జరిగింది. అసలు pawan kalyan గారు మాట్లాడితే ఏం చెప్పారు? రాష్ట్రానికి గోకులాలను తీసుకురావడం అభినందనీయమని అభినందనీయమని సీఎం చంద్రబాబు గారి నాయకత్వపు లక్షణాలకు ఇది నిదర్శనమన్నారు pawan kalyan గారు. అలాగే సీఎం చంద్రబాబు గొప్ప విజన్తో పాలన సాగిస్తూ ఉంటే అధికారులు కూడా అందుకు తగ్గట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడడం అయితే జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మూలాలను కదిలించే స్థాయికి వెళ్ళిపోయాయని, సో వీటిని సరిదిద్దడానికి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మా విభేదాలను కూడా పక్కన పెట్టామని చెప్పేసి చెప్పారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, ప్రజలకు ఇబ్బందుల్ని తొలగించాలని చెప్పేసి కూటమికి పట్టం కట్టారని చెప్పేసి pawan kalyan గారు అయితే చెప్పడం జరిగింది. తాను రివ్యూస్ చేస్తున్నప్పుడు గతంలో చాలా ఆర్థిక అక్రమ రూల్ బుక్ పాటి అక్రమాలు జరిగాయని, రూల్ బుక్ పాటించకుండా చాలా రకాల పనులు చేశారని చెప్పేసి pawan kalyan గారు తన దృష్టికి వచ్చారని చెప్పడం జరిగింది. ప్రజలను గత ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టిందని విమర్శలు చేశారు. రెవెన్యూ అధికారుల ద్వారా Cinema టికెట్లు అమ్మించడం మనందరికీ కూడా తెలిసిందే. భీమ్లా నాయక్ Cinema వచ్చినప్పుడు, బ్రో Cinema వచ్చినప్పుడు రకరకాలుగా చేయడం అయితే జరిగిందనమాట. టికెట్ రేట్లు ఐదు పది పదిహేను పెట్టడం కూడా జరిగింది. ఆనాడు కూడా ఇదే విధంగా గొంతెత్తినటువంటి పరిస్థితి. సో అమ్మించడం, ఇసుక దోపిడీ, ఇక అనేక అక్రమాలు కూడా అధికారులు సాగి అధికారుల ద్వారా సాగించేశారని చెప్పేసి పవన్ మాట్లాడారు. తాము అధికారంలో లేనప్పుడు సౌమ్యుడిలా బయట నుంచి చూసినప్పుడు ఆశ్చర్యం అనిపించేదని, ఇంతమంది ఐఏఎస్ అధికారులు, సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నా కూడా ఎవరు అభ్యంతరం చెప్పకపోవడం, రాష్ట్ర గ్రౌ రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం అడ్డగోలుగా ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసేసుకుంటే చివరాఖరికి బ్యూరోక్రాట్స్ కూడా ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి అని చెప్పేసి pawan kalyan చెప్పడం అయితే జరిగిందనమాట, అభ్యంతరాలు చెప్పకపోవడంపై. అదేవిధంగా గత ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ పాత్ర లేదని, కేవలం వారు చెప్పింది వినడమే కానీ తప్పులు జరుగుతున్నాయని తెలిసినా సరే వారి దగ్గరికి వెళ్ళి అధికారులు చెప్పకపోవడాన్ని కూడా పవన్ మాట్లాడడం జరిగింది. దీనివల్లనే రాష్ట్రం ఈ రోజున పది లక్షల కోట్లు అప్పుల్లో మునిగిపోయిందని పవన్ చెప్పారు. తమ పార్టీ కార్యాలయానికి వచ్చి జనం సమస్యలు చెబుతూ ఉంటే డబ్బులు లేవు, జీతాలు ఇవ్వలేకపోతున్నాం. మొన్న ఈ మధ్యన సత్యసాయి జిల్లాలోని వాటర్ సప్లై ఉద్యోగులకి నెలల తరబడి జీతాలు ఇవ్వలేదంటే అప్పటికప్పుడు సీఎం chandrababu గారి చొరవ తీసుకొని ముప్పై కోట్ల రూపాయలకి విడుదల చేయించి వారికి జీతభత్యాలు ఇచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి చెప్పారు. కాకినాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టినా కూడా గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయిందనమాట. ఆరు నెలలు ఏంటి, జూన్లో వచ్చింది. సో ఇది డిసెంబరు, ఏడు నెలలు ఆరేడు నెలలు అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అవునటువంటి పరిస్థితులు. సో ఇప్పటికీ మూడు చెక్ పోస్టులు పెట్టినా కూడా అక్రమ బియ్య రవాణా ఆగట్లేదు అనేది pawan kalyan గారు చెప్తున్న విషయం. సో ఎవరిని నిందించాలో అర్థం కావట్లేదని పవన్ అంటున్నారు. అది కలెక్టర్ల బాధ్యత కాదా, ఎస్పీ బాధ్యత కాదా, ఎలా వదిలేస్తున్నారు మీరు? చాలా నిరాశాజనకంగా ఉంది. ఎందుకంటే మేము డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు, నిస్వార్థంగా ప్రజల కోసం తాము పనిచేస్తున్న తాము పనిచేస్తున్నామని చెప్పేసి, అయినప్పటికీ కూడా మీ సహకారం మాకు ఉండట్లేదని చెప్పేసి pawan kalyan గారు బ్యూరోక్రాట్స్ విషయంలో, కలెక్టర్ల విషయంలో, ఎస్పీల విషయంలో అసంతృప్తిని అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికైనా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పేసి పవన్ సూచించారు. పవన్ మాట్లాడుతున్నంతసేపు సీఎం chandrababu నాయుడు గారు కూడా సైలెంట్గా ఉండిపోవడం అయితే జరిగింది, ఏం మాట్లాడలేదు. సో వారిద్దరి మధ్య ఉన్నటువంటి మైత్రి బంధ బంధానికి నిదర్శనంగా పార్టీ కేడర్ అయితే చెప్పుకోవడం జరుగుతుంది. సో మొత్తానికైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యూరోక్రసీకి సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల పనితీరుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా కింద స్థాయి అధికారుల విషయంలో కావచ్చు, అనుకున్నంత స్థాయిలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ప్రభుత్వ ట్రాన్స్పరెంట్గా వెళ్తున్నటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా జరగట్లేదు, ఇంకా అక్రమాలు అవినీతి జరుగుతుంది, వీళ్ళ వీటి మీద తప్పనిసరిగా మీరు రియాక్ట్ అవ్వాల్సిందే, కలెక్టర్లు రియాక్ట్ అవ్వాల్సిందని చెప్పేసి Pawan Kalyan గారు అయితే గట్టిగా మాట్లాడడం జరిగింది. మరి ఏమన్నా మా మార్పులు వస్తాయని చూడాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇంకా రకరకాలుగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా అవినీతిలే జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇసుక దోపిడీ అనేది ఇప్పుడు కూడా Pawan Kalyan గారు ఈరోజు కూడా మాట్లాడడం జరిగిందన్నమాట. సో ఎవరిని నిందించాలి? chandrababu నాయుడు గారేమో ఒక పక్క ఇసుకని చాలా ట్రాన్స్పరెంట్గా వ్యవహరిస్తున్న ఈ విషయంలో ఎవరు కూడా తప్పులు చేయొద్దు, ఎమ్మెల్యేలు అసలు దీంట్లో చేతులు పెట్టొద్దు, వేలు పెట్టొద్దు అని చెప్తా ఉంటే, కానీ అవన్నీ జరుగుతున్నాయి అనేది ఎదుటోళ్ళు మాట్లాడుతున్న మాట. సో ఇదే విధంగా ముందుకెళ్తే కనుక కూటమి ప్రభుత్వానికి నష్టం చేకూరే అవకాశాలు అయితే ఉంటాయి అనేది ఈరోజు Pawan Kalyan గారు ఇచ్చినటువంటి స్పీచ్. అదేదో ఆయన కలెక్టర్లను లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను, బ్యూరోక్రాట్స్ను ఏదో అన్నట్టు కాదు. ఇక్కడ ఆయన అన్నదాల్లో ఏంటంటే మనలో కూడా తప్పులు ఉన్నాయి, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా తప్పులు చేస్తున్నారు, సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తప్పులు జరుగుతున్నాయి, కాబట్టి దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాల్సిందే. తక్షణ చర్యలు తీసుకోకపోతే కనుక దీని లాస్ అనేది, దీని దీని వ్యవహారం అనేది పూర్తి స్థాయిలో మనకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కనిపించింది అనేది ఈరోజు Pawan Kalyan గారు కలెక్టర్ల మీటింగ్లో చెప్పినటువంటి మాట. మరి దీని మీద ఇంకా ఎలాంటి రివ్యూలు చేస్తారో చూడాలి. మొత్తానికైతే Pawan Kalyan గారు ఒక పక్క chandrababu నాయుడు గారి గురించి చెప్తూనే, ఎందుకంటే హైటెక్ సిటీ లాంటి నిర్మి దానిలో ఆయన ఆ టైంలో కేవలం రాళ్ల కుప్పలు ఉన్న సందర్భాన్ని ఆనాడే విజన్తో చూసిన chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుతూనే మరో పక్క బ్యూరోక్రాట్స్కి సంబంధించి కూడా ఈ విధంగా చురకలంటించడం జరిగిందన్నమాట. మరి చూడాలి, బ్యూరోక్రాట్స్ మరి ముఖ్యంగా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పటికీ కూడా మరి ఎందుకు ఇలా జరుగుతుందో ఎవరికి కూడా ఈరోజు అర్థం కానటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి డిప్యూటీ సీఎంఏ మనం మనందరికీ కూడా తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా మరి ముఖ్యంగా సాఫ్ట్ కార్నర్ కొంత మీద వ్యవహరిస్తున్నారనే విషయంలో కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు దూషించిన విధానంపై కూడా Pawan Kalyan గారు స్పందించిన తర్వాతే రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్లో సంచలన మార్పులు అయితే వచ్చినాయి అనమాట. మనందరికీ కూడా తెలుసు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఆ తర్వాత వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, సో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేయడం జరిగింది. సో ఈ రోజున ఏకంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను, బ్యూరోక్రాట్స్ అందరినీ టార్గెట్ చేసినారు కాబట్టి మరి ఎలాంటి మార్పులు వస్తాయో విత్ ఇన్ వన్ వీక్లో మనం అయితే చూడొచ్చు.